Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. నవగ్రహాల్లో కుజుడు జనవరి 16వ తేదీ ఉదయం 4:36 మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే కుజుడి మకర సంక్రమణం జనవరి 16వ తేదీ జరుగుతోంది. అలా ప్రవేశించిన కుజుడు ఫిబ్రవరి 23వ తేదీ వరకు మకర రాశిలోనే ఉంటాడు. ఫిబ్రవరి 23వ తేదీ మధ్యాహ్నం 11:50 మకర రాశి నుంచి కుంభరాశిలోకి మళ్ళీ మారతాడు. అంటే జనవరి 16వ తేదీ నుంచి ఫిబ్రవరి 23వ తేదీ ఉదయం వరకు కుజుడు మకర రాశిలో ఉండటం అనేది ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రత్యేకమైన ఫలితాలను కలిగింపజేస్తుంది. ఈ కుజుడి మకర సంక్రమణం ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలను ఇస్తుందో, అనుకూల ఫలితాలు ఉన్న రాశుల వాళ్ళు అనుకూల ఫలితాలు రెట్టింపు చేసుకోవటానికి, ప్రతికూల ఫలితాలున్న రాశుల వాళ్ళు ప్రతికూల ఫలితాలు తగ్గింపజేసుకొని కుజుడి బలాన్ని పెంపొందింపజేసుకోవటానికి కుజుడికి సంబంధించిన ఎలాంటి ప్రత్యేకమైన పరిహారాలు పాటించాలో, మొత్తం మీద ఈ కుజుడి సంచారంలో మార్పు అనేది, కుజుడి మకర సంక్రమణం అనేది ద్వాదశ రాశుల మీద ఎలాంటి ప్రభావాన్ని కలిగింపజేస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తదుపరి Kanya Rashi. Kanya Rashi వాళ్ళకి కుజుడి మకర సంక్రమణం వల్ల, కుజుడి ట్రాన్సిట్ వల్ల ఏర్పడే ఫలితాలు పరిశీలిస్తే Kanya Rashi నుంచి లెక్కబెట్టినప్పుడు కన్యా, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం. కుజుడి సంక్రమణంలో మార్పు జరిగిన మకర రాశి ఐదో రాశి అవుతుంది. అంటే Kanya Rashi వాళ్ళకి ఐదో స్థానంలో పంచమంలో కుజుడి సంచారం ప్రారంభమవుతోంది. జ్యోతిష శాస్త్ర గోచార గ్రంథాల ప్రకారం ఐదో స్థానంలో కుజుడు యోగించడు, కుజుడు వ్యతిరేక ఫలితాలు ఇస్తాడు. ఆ వ్యతిరేక ఫలితాలు పోవాలంటే కుజుడికి సంబంధించిన కొన్ని సులభమైన శక్తివంతమైన పరిహారాలు చేసుకోవాలి. ప్రధానంగా ఐదో స్థానంలో కుజుడు ఎలాంటి ఫలితాలు ఇస్తాడంటే, ఐదో స్థానంలో కుజుడు ప్రవేశించడం వల్ల చెడ్డ పనులు చెయ్యటానికి ఎక్కువగా ఉత్సాహం చూపిస్తూ ఉంటారు. Kanya Rashi వాళ్ళు ఎవరైనా సరే మంచికి దూరంగా వెళ్ళిపోతూ ఉంటారు. ప్రతి క్షణం కూడా చెడు గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. ఆ చెడ్డ పనులు చేయాలనే ఉత్సాహం పెరుగుతూ ఉంటుంది. అలా కుజుడు కలిగింపజేస్తాడు. దాన్ని అదుపులో పెట్టుకునే ప్రయత్నం చేయాలి. అలాగే దుర్జన సాంగత్యం కలుగుతుంది. అంటే స్నేహితులు కూడా అలాంటి వాళ్లే Kanya Rashi వాళ్ళకి ఎక్కువగా పరిచయం అవుతూ ఉంటారు. స్నేహితులతో కలిసి బయటికి వెళ్ళాలని, కొన్ని ఉల్లాసంగా ఉత్సాహంగా కాలాన్ని గడపాలని, ఇటువంటి ఆలోచనలు Kanya Rashi వాళ్ళు ఎక్కువగా చేస్తూ ఉంటారు. అయితే ఆ స్నేహాలు అనేవి చెడు స్నేహాలు కాకుండా ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకోవాలి. ఐదో స్థానంలో కుజుడు ఉన్నప్పుడు చెడు స్నేహాలు పెరిగి ఆ చెడ్డ స్నేహాల వల్ల తప్పుడు మార్గంలో ప్రయాణం చేసే అవకాశాలు Kanya Rashi వాళ్ళకి చాలా ఎక్కువగా ఉన్నాయి. అప్రమత్తంగా ఉండండి. చెడు స్నేహాలకు సాధ్యమైనంత వరకు దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. అలాగే ఒక్కొక్కసారి ఏం చేస్తారంటే Kanya Rashi వాళ్ళు ఆ చెడు స్నేహం వల్ల లేదా చెడ్డవారితో పరిచయం వల్ల వాళ్ళు చెప్పిన సలహాలు వింటారు. వాళ్ళ సలహాలు విని అవే నిజమని భావిస్తూ ఉంటారు. ఎవరైనా మంచి స్నేహితులు మంచి చెప్పినా సరే మంచి వినబుద్ధి కాదు.
చెడ్డ స్నేహితులు చెప్పే చెడు మాటలే వినాలనిపిస్తుంది. కేవలం వినటం మాత్రమే కాకుండా వాటిని ఆచరిస్తూ ఉంటారు, వాటిని అమలు చేయాలని ప్రయత్నిస్తూ ఉంటారు. అలా చెడు విషయాలు విని, చెడు విషయాలు ఆచరించి, చెడు విషయాలు అమలు చేయటం వల్ల కొన్ని రకాలైనటువంటి వ్యతిరేక ఫలితాలు కూడా ఎదుర్కొంటూ ఉంటారు. అయినప్పటికీ మార్పు లేకుండా మళ్ళీ చెడు వైపే ఆలోచన చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ విషయంలో ప్రత్యేకమైన జాగ్రత్తలు పాటించాలి. చెడు విషయాలు వినకూడదు. ఒకవేళ పొరపాటున విన్నప్పటికీ కూడా అవి సత్యాలని భావించి చెడ్డ పనులు చేయటానికి ఉత్సాహం చూపించకూడదు. మీ మనస్సును అదుపులో పెట్టుకునే ప్రయత్నం చేయటం Kanya Rashi వాళ్ళకి చాలా అవసరం. అలాగే Kanya Rashi వాళ్ళకి ఐదో స్థానంలో కుజుడి సంచారం వల్ల సంతానపరమైన సమస్యలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కొత్తగా పెళ్ళైన Kanya Rashi వాళ్ళకైతే పిల్లలు పుట్టడం కొంచెం ఆలస్యం అవుతుంది. సంతానం ఉన్న Kanya Rashi వాళ్ళకైతే సంతానానికి సంబంధించిన ఏదో ఒక ఆందోళన ఉంటుంది. సంతానం విద్య గురించి కానీ, సంతానం ఉద్యోగం గురించి కానీ, వాళ్ళ వివాహం గురించి కానీ, వాళ్ళ వ్యాపారం గురించి కానీ, వాళ్ళ విదేశీయానం గురించి కానీ, సంతానానికి సంబంధించిన ఏదో ఒక విషయం గురించి ఎక్కువగా Kanya Rashi వాళ్ళు ఆందోళన చెందుతూ ఉంటారు. సంతానపరమైనటువంటి ఆందోళనలు ప్రభావితం చేసే సూచనలు ఉన్నాయి. అలాగే చిన్న చిన్న ఆటంకాలు ప్రతి పనిలో వస్తూనే ఉంటాయి. ఏ పని ప్రారంభించినా ఐదో స్థానంలో కుజుడు ఆ పనిలో కొద్దిపాటి ఆటంకాలు ఇస్తూ ఉంటాడు. అంటే పనులు తొందరగా పూర్తి కాకుండా కొంచెం ఆలస్యం అయ్యే సూచనలు కూడా ఉన్నాయి. ముందు వేసుకున్న ప్రణాళికల ప్రకారం కార్యక్రమాలు అమలు చేయలేకపోతారు. సహజంగా Kanya Rashi వాళ్ళు ఏ పని ప్రారంభించినా ఒక పథకం ప్రకారం ఒక స్కెచ్ వేసుకొని ప్రణాళికాబద్ధంగా ఆ పని పూర్తి చేస్తూ ఉంటారు. అయితే ఐదో స్థానంలో కుజుడి ప్రవేశించగానే కుజుడి మకర సంక్రమణం వల్ల ముందు వేసుకున్న ప్లాన్ ప్రకారం, ప్రణాళిక ప్రకారం ఏ పనులు కూడా చేయలేకపోతారు. పనుల్లో ఆటంకాలనేవి వస్తూ ఉంటాయి. క్రమంగా పనులు పోస్ట్ పోన్ చేసుకుంటూ ఉంటారు. ఇటువంటివి కూడా ఐదో స్థానంలో కుజుడి సంచారం వల్ల Kanya Rashi వాళ్ళు ఎదుర్కొనే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి మొత్తం మీద పరిశీలిస్తే ఐదో స్థానంలో కుజుడి సంచారం అనేది Kanya Rashi వాళ్ళకు వ్యతిరేక ఫలితాలు ఇస్తుంది. ఆ వ్యతిరేక ఫలితాల్లో సంతానానికి సంబంధించిన ఆందోళనలు, పనుల్లో ఆటంకాలు ఇవన్నీ ఉన్నప్పటికీ ప్రధానమైన వ్యతిరేకత మాత్రం చెడు స్నేహాలు, చెడు ఆలోచనలు, చెడ్డ పనులు చెయ్యటము. ఈ విషయంలో మాత్రం కొంచెం అప్రమత్తంగా ఉండాలి. కుజుడికి సంబంధించిన శక్తివంతమైన పరిహారాలు చేసుకుంటే ఈ సమస్యల నుంచి బయటపడి Kanya Rashi వాళ్ళు పూర్తిగా అనుకూల ఫలితాలు అందిపుచ్చుకోవచ్చు. కుజుడి సంపూర్ణమైన అనుగ్రహం కలిగి వ్యతిరేక ఫలితాలు తొలగింపజేసుకోవాలన్నా, అనుకూల ఫలితాలు రెట్టింపు చేసుకోవాలన్నా ద్వాదశ రాశుల వాళ్ళు ఈ కుజుడి మకర సంక్రమణం ఉన్నంత కాలము వచ్చే మంగళవారాలు కొద్దిగా ఉసిరికప్పుడి, కొన్ని నల్ల నువ్వులు నీళ్ళల్లో కలుపుకొని ఆ నీళ్లతో స్నానం చేయండి. వీలైతే కొన్ని ఎరుపు రంగు పుష్పాలు కూడా నీళ్ళల్లో వేసుకొని ఆ నీళ్లతో స్నానం చేయండి.
స్నానం చేసిన తర్వాత మీ గృహంలో కుజదీపాన్ని వెలిగించండి. కుజదీపం ఎలా వెలిగించాలంటే కుజుడికి ఇష్టమైన దిక్కు దక్షిణ దిక్కు, కుజుడికి ఇష్టమైన అంకె 9. కాబట్టి స్నానం చేసిన తర్వాత మీ గృహంలో హాల్లో దక్షిణ దిక్కులో ఒక పీట ఉంచి ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ పీట మీద బియ్యపిండితో ముగ్గు వేసి ఒక మట్టి ప్రమిదలో ఇంకొక మట్టి ప్రమిద ఉంచి 9 ఎరుపు రంగు ఒత్తులు తీసుకొని ఆ 9 ఎరుపు రంగు ఒత్తులు ఒక ఒత్తిగా చేసి ఆ ఒత్తి దక్షిణం వైపు వెలిగేలా దీపాన్ని వెలిగించండి. దీన్నే కుజదీపము అనే పేరుతో పిలుస్తారు. కుజుడు మకర రాశిలో ఉన్నంత కాలము కూడా కుజుడిచ్చే వ్యతిరేక ఫలితాలు పోవటానికి, అనుకూల ఫలితాలు రెట్టింపు చేసుకోవటానికి ద్వాదశ రాశుల వాళ్ళు మంగళవారం పూట ఈ కుజదీపాన్ని వెలిగించండి. సహజంగా దక్షిణం వైపు వెలిగించే దీపం పితృదీపం అంటారు. కానీ దక్షిణం వైపు వెలిగించే దీపంలో ఒత్తులు తెల్లటివి ఉంటే దాన్ని పితృదీపం అంటారు. అలా కాకుండా ఒత్తులు ఎర్రటివి ఉండి 9 ఒత్తులు ఉంటే దాన్ని కుజదీపం అంటారు. అందుకే 9 ఎరుపు రంగు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి ఆ ఒత్తి దక్షిణం వైపు వెలిగేలాగా దీపం పెట్టాలి. ఈ కుజదీపం వల్ల కుజుడు సంపూర్ణంగా యోగిస్తాడు, వ్యతిరేక ఫలితాలు తొలగిపోతే అనుకూల ఫలితాలు రెట్టింపు చేసుకోవచ్చు. ఇది ప్రతి మంగళవారము చేసుకోవాలి. ఎరుపు ఒత్తులు అందుబాటులో లేకపోతే ఒత్తులకి పూర్తిగా తడి కుంకుమ రాసి ఎరుపు రంగు ఒత్తులుగా చేసుకొని కూడా దీపం వెలిగించుకోవచ్చు. అలాగే ఈ కుజుడి మకర సంక్రమణం నడుస్తున్న సమయంలో వచ్చే మంగళవారాలు ఏ రాశి వాళ్ళైనా నానబెట్టినటువంటి కందులు బెల్లంతో కలిపి గోమాతకు తినిపించండి. ముందు రోజు రాత్రి అంటే సోమవారం రాత్రి కొన్ని కందులు నానబెట్టుకొని మంగళవారం ఆ నానబెట్టిన కందులు బెల్లంతో కలిపి గోమాతకు తినిపిస్తూ ఉండండి. అలాగే మంగళవారం ఉపవాసం ఉండి రాత్రికి కందిపప్పుతో చేసిన పదార్థాలు ఆహారంగా స్వీకరించినా కూడా ఈ కుజుడి ఉపవాసం వల్ల కూడా కుజుడిచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. అలాగే ఎద్దుకి బెల్లంతో చేసిన పదార్థాలు మంగళవారం పూట తినిపించినా కూడా కుజుడిచ్చే వ్యతిరేక ఫలితాలన్నీ తొలగింపజేసుకొని అనుకూల ఫలితాలను పొందవచ్చు. అలాగే ఈ కుజుడి మకర సంక్రమణం నడుస్తున్న సమయంలో వచ్చే మంగళవారం పూట 1.25 కేజీ కందులు ఎరుపు రంగు వస్త్రంలో మూటగట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో కానీ, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో కానీ, రాత్రి 8 నుంచి 9 మధ్యలో కానీ కుజహోర ఉన్న సమయంలో దేవాలయంలో బ్రాహ్మణుడికి దానం ఇవ్వండి. మంగళవారం కుజహోరలో కందులు ఎర్ర వస్త్రంలో మూటగట్టి దానం ఇస్తే కూడా కుజుడిచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగింపజేసుకొని సంపూర్ణంగా అనుకూల ఫలితాలను అందిపుచ్చుకోవచ్చు. అలాగే కుజుడికి ఇద్దరు అధిష్టాన దైవాలు ఉన్నారు. ఒకరు సుబ్రహ్మణ్య స్వామి, ఒకరు లక్ష్మీ నరసింహస్వామి. కాబట్టి మంగళవారం ద్వాదశ రాశుల వాళ్ళు ఎవరైనా సరే కుజుడు పూర్తిగా యోగించాలంటే సుబ్రహ్మణ్య ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవటం కానీ, నరసింహస్వామి ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవటం కానీ చెయ్యండి. సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళితే సుబ్రహ్మణ్య స్వామికి పంచామృతాలతో అభిషేకం చేసుకోవటం, సుబ్రహ్మణ్య ఆలయ ప్రాంగణంలో దీపాన్ని వెలిగించటం, 6 ప్రదక్షిణలు చేయటం, లేదా 9 ప్రదక్షిణలు చేయటం, ఓం స్కందాయ నమః అనే మంత్రాన్ని సుబ్రహ్మణ్య ఆలయంలో కానీ ఇంట్లో కానీ మంగళవారం చదువుకోవటం ద్వారా కూడా కుజుడు ఇచ్చేటటువంటి వ్యతిరేక ఫలితాలు తొలగింపజేసుకోవచ్చు. అలాగే నరసింహస్వామి ఆలయానికి వెళ్ళి మంగళవారం పూట అర్చన కానీ అభిషేకం కానీ చేయించుకోవటం, నరసింహస్వామి ఆలయంలో 9 ప్రదక్షిణలు చేయటం, ఓం నమో నారసింహాయ అనే మంత్రాన్ని నరసింహస్వామి ఆలయంలో కానీ ఇంట్లో కానీ మంగళవారం వీలైనన్ని సార్లు చదువుకోవటం ద్వారా కూడా కుజుడు సంపూర్ణంగా అనుకూల ఫలితాలను కలిగింపజేస్తాడు. కాబట్టి ప్రధానంగా కుజుడి మకర సంక్రమణం ఇచ్చే వ్యతిరేక ఫలితాలు పోవటానికి, సంపూర్ణంగా అనుకూల ఫలితాలు పొందటానికి కుజుడికి సంబంధించిన ఈ శక్తివంతమైన విధి విధానాలు ద్వాదశ రాశుల వాళ్ళు పాటించండి. ఈ మకర సంక్రమణం అనేది కుజుడికి వచ్చినప్పుడు పూర్తిగా కుజుడి వల్ల అనుకూల ఫలితాలు అందిపుచ్చుకోండి. ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్రపరంగా గ్రహాలలో వచ్చే మార్పుల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? గ్రహాల ట్రాన్సిట్ చేంజెస్ని పరిగణనలోకి తీసుకొని, అంటే గ్రహాల మార్పులను పరిగణనలోకి తీసుకొని ఎటువంటి పూజలు చేసుకోవాలో, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? గ్రహాలు ఎప్పుడు మారినా కూడా అవి సంపూర్ణంగా మీకు యోగించాలంటే ఏం చేయాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.